పచ్చని పొలాలు, పొడవాటి చెట్లు మధ్యలో ఉన్న ఓ నిశ్శబ్ద గ్రామంలో ఒక పెద్దమ్మగారు జీవించేవారు. ఆమె తన చిన్న ఇంట్లో ఒంటరిగా ఉండేవారు. ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గర ప్రతి ఉదయం ఆ చెట్టు కింద కూర్చుని దారిలో వెళ్తున్న వారిని ప్రేమగా పలుకరించేది. ఊరివాళ్లందరూ ఆమెను ఎంతో ఇష్టపడేవారు. కేవలం ఆమె మాటలకే కాదు, ఎంత కష్టమైనా నవ్వును వదలని ఆమె మనస్తత్వానికి కూడా. ఒక ఉదయం కిరణ్ అనే అబ్బాయి నెమ్మదిగా మర్రి చెట్టు వైపు నడిచాడు. అతని ముఖంలో బాధ కనిపిస్తోంది. చేతిలో ఒక కాగితాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నాడు. ఆమె అతన్ని చూసి, రా బాబూ, ఇక్కడ కూర్చో, నీ మనసును బాధపెడుతున్నది ఏమిటో చెప్పు అని అన్నది. కిరణ్ కన్నీళ్లు తుడుచుకుంటూ, నాకు సిటీలో ఉన్న సైన్స్ పాఠశాలలో చేరాలి అని ఆశ. నా డిజైన్లు పంపించాను. శాస్త్రవేత్త అవ్వాలని కల. కానీ వాళ్లు ఒప్పుకోలేదు. ఎంత కష్టపడ్డానో. ఆలోచనలతో నిండిన డ్రాయింగ్లు, రాకెట్లు, యంత్రాలు, నక్షత్రాలు అన్నీ అందంగా గీసిన కాగితాన్ని పెద్దమ్మకి చూపించాడు. పెద్దమ్మ వాటిని చూసి నవ్వి, ఇవి అద్భుతంగా ఉన్నాయి కిరణ్, నీలో ఒక ప్రత్యేకత ఉంది. అయితే వాళ్లు ఎందుకు ఒప్పుకోలేదు? ఆమె నెమ్మదిగా అతనితో ఒక చిన్న కథ చెబుతా బాబూ అన్నది. ఆమె ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఒక నదీ తీర గ్రామంలో మీరా అనే చిన్న అమ్మాయి ఉండేది. చిన్నప్పటినుంచే రాత్రి ఆకాశాన్ని చూస్తూ ఒకరోజు అక్కడికి వెళ్ళాలి అని. ఆమె తల్లిదండ్రులు రోజువారీ కూలీలు, కాని ఆమెకు ఇచ్చిన గొప్ప వరం చదువు. తల్లిదండ్రులు పాత సైన్స్ పుస్తకాలు కొనుగోలు చేయడానికి పొదుపు చేసేవారు. రాత్రిళ్ళు అందరూ నిద్రిస్తున్నప్పుడు మీరా పైకప్పున కూర్చుని ఫ్లాష్ లైట్ వేసుకుని సైన్స్ పుస్తకాలు చదివేది. 21 ఏళ్లకు ఆమె నేషనల్ స్పేస్ అకాడమీలో అప్లై చేసింది. మార్కులు, పట్టుదల, ఆశ అన్నీ ఉన్నాయి. కానీ ఉత్తరం వచ్చింది ఒప్పుకోలేదు అని. ఆమె చాలా బాధపడింది, కలలు మూసిపెట్టింది, ఎవ్వరూ నమ్మలేదు. అయితే ఒకరోజు ఆమె తల్లి, ఆకాశం నిన్ను తిరస్కరించలేదు, మళ్లీ ప్రయత్నించు అని అన్నది. ఆమె మరింత కష్టపడి చదివింది. ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేసి రాత్రిళ్లు చదివింది. శారీరకంగా, మానసికంగా తను అస్ట్రోనాట్లా ప్రిపేర్ అయ్యింది. మరోసారి అప్లై చేసింది. మళ్లీ ఒప్పుకోలేదు. కాని ఈసారి ఆమె ఏడుపు మానేసింది, తలవంచలేదు, మళ్లీ ప్రయత్నించింది. మూడోసారి అప్లై చేసినప్పుడు ఫోన్ వచ్చింది. కంగ్రాచ్యులేషన్స్, నీవు సెలెక్ట్ అయ్యావు అని చెప్పారు. సంవత్సరాల తర్వాత కోట్ల మంది చూస్తుండగా మీరా స్పేస్ షటిల్ ఎక్కింది. కిరణ్ కళ్ళు పెద్దవిగా అయ్యాయి. అవ్వా, నిజంగా మీరా అలా చేసిందా అని అడిగాడు. అవును బాబు, ఎందుకంటే ఆమె ప్రపంచం కాదు అన్నప్పుడు కలలు ఆపలేదు, చివరికి ప్రపంచానికి చూపించిందంతే అని అన్నది. నిన్ను కాదంటే నీవు నష్టపోయావని కాదు, అది నిన్ను కొత్త మార్గానికి నడిపించడమే. నీ కలమీద నమ్మకం ఉంటే ప్రతి కాదు కూడా నిన్ను సరైన అవునువైపు తీసుకెళ్తుంది. మళ్లీ ప్రయత్నిస్తాను, ఇంకా బాగా గీస్తాను, ఇంకా నేర్చుకుంటాను, ఒకరోజు వాళ్లు చూస్తారు అన్నాడు.
అంతే బాబు, ఆశతో నిండిన మనసు చాలు. ఈ ప్రపంచం నిన్ను పరీక్షించొచ్చు, కాని నీవు కలలు కట్టడాన్ని మానొద్దు అని పెద్దమ్మ చెప్పి పంపింది. ఆ రోజు నుంచి కిరణ్ ప్రతి ఉదయం ఒక కొత్త ఆలోచనతో లేచేవాడు. కొత్త యంత్రాలు గీసేవాడు. గ్రామం లైబ్రరీ నుండి పుస్తకాలు తీసుకుని చదివేవాడు. తిరస్కరణ గురించి ఆలోచించకుండా తన ఆశయంపై దృష్టి పెట్టాడు. రోజులు నెలలు అయ్యాయి. ఒకరోజు ఒక ఉత్తరం వచ్చింది. నగరంలోని సైన్స్ ఫెయిర్ నుండి అతని డిజైన్లు ఎంపిక అయ్యాయి. కిరణ్ ఆనందంతో పరుగెత్తుతూ మర్రి చెట్టు దగ్గరికి వచ్చాడు. పెద్దమ్మ, వాళ్ళు నన్ను ఎంపిక చేశారు. వాళ్ళు నా పని చూశారు అని సంతోషంగా చెప్పాడు. పెద్దమ్మ నవ్వి, చూశావా బాబూ, నీ కలను ఆశతో నీరుపెట్టి పెంచితే అది ఎప్పటికైనా పుష్పిస్తుంది. ఇలా కిరణ్ ఆకాశాన్ని తాకడానికి మొదటి అడుగు వేశాడు. ఎందుకంటే ఎవరో ఓ పెద్దమ్మగారు తిరస్కరణలో ఆశను చూపించారు. ఈ కథలోని నీతి: తిరస్కరణ ఒక ముగింపు కాదు, అదే నిజమైన ప్రారంభం. ఆశతో సాగితే కలలు ఎప్పటికైనా నెరవేరుతాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.